గంగని తీసుకుని గంగాధర్ అయితే రాజమండ్రికి వెళ్తూ ఉంటాడు. ఆ ఇక గంగ అయితే బ్యాక్ సీట్లో కూర్చొని అలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ గంగను చూసి, మేడం ఇప్పటికిప్పుడు మీరు ఎందుకు మేడం ఎంత అర్జెంటుగా రాజమండ్రికి వెళ్ళాలని అనుకున్నారు, అసలు దీని వెనక ఉన్న కారణం ఏంటి మేడం అని చెప్పి గంగాధర్ అంటాడు. దాంతో జాహ్నవి ఏం మాట్లాడకున్నా మౌనంగా ఉంటుంది. మిమ్మల్నే మేడం అడిగేది, అసలు శరత్ సార్ బగి వీళ్ళెవరూ లేకున్నా మీరు ఒంటరిగా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, అసలు ఏ పని మీద వెళ్తున్నారు మేడం అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే మీరు నా మీద కాన్సన్ట్రేషన్ చేయడం మానేసి డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి, మీకు అనవసరం, మీకు ఇవేవి నేను చెప్పనవసరం లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ అయితే మళ్ళీ మళ్ళీ గంగని విసిగిస్తూ ఉంటాడు. చెప్పండి మేడం, మీరు రాజమండ్రికి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి గంగాధర్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే డ్రైవర్ ఒకసారి మీరు కారు ఆపుతారా అని చెప్పి అంటుంది. ఇక దాంతో గంగాధర్ అయితే కారు ఆపుతాడు. నాకు వెంటనే ఇంకొక డ్రైవర్ కావాలి, ఇలా విసిగించి బుర్రలు తినే డ్రైవర్ నాకొద్దు, ఇంకొక డ్రైవర్ని పిలుస్తారా లేదంటే నేను బస్సులో వెళ్ళిపోమంటారా అని చెప్పి అంటుంది. ఏంటి గంగా నువ్వేం మాట్లాడుతున్నావు, నేను నిన్ను అడిగితే తప్పేముంది, నాకు కారణం తెలియాలి గంగా అని చెప్పి అంటాడు. మీరు చూడండి, నేను ఇప్పుడు గంగని కాదు జాహ్నవిని, మేడం అని పిలవండి, అలా పిలిస్తే నాకు అస్సలు నచ్చదు, అయినా మీరు నన్ను ఇంతలా విసిగిస్తున్నారు, నాకు మీరు అవసరం లేదు, ఈ డ్రైవర్ నాకు నచ్చలేదు, వెంటనే వెళ్ళి ఇంకో డ్రైవర్ని పిలుస్తారా లేదంటే నేను బస్సు ఎక్కి వెళ్ళిపోనా అని చెప్పి అంటుంది. అదేంటి గంగా అలా అంటావు అని చెప్పి గంగాధర్ అంటాడు. మీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్పను, నేను గంగను కాదు జాహ్నవిని, మేడం అని పిలవండి, మీరు శరత్ సార్కి ఏం చెబుతారో ఎలా చెప్తారో నాకు అనవసరం, నాకైతే మాత్రం మీరు ఇప్పుడు డ్రైవర్గా వద్దు అని చెప్పి జాహ్నవి తేల్చి చెప్పేస్తుంది. అది విని గంగాధర్ షాక్ అవుతాడు. Please subscribe.